Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఫిబ్రవరి నెలలో ఖాతాల్లో ఆరు వేల రూపాయలు జమ కాబోతున్నాయండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమందికి మన వీడియో అనేది రీచ్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతుల ఆర్థిక స్థితిని బలోపేతం చేయడానికి annadhatha sukhibava పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ యొక్క పథకం ద్వారా రైతులకు వార్షికంగా ఇరవై వేల రూపాయలు అందిస్తారు. ఇది సాగు ఖర్చులు మరియు కుటుంబ అవసరాలకు భరోసా ఇస్తుంది. అయితే ఈ యొక్క annadhatha sukhibava పథకానికి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలలో భాగంగా అర్హత కలిగినటువంటి ప్రతి రైతు ఖాతాల్లో ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. అందులో మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు జమ చేస్తామన్నారు. అలాగే annadhatha sukhibava పథకానికి సంబంధించి పద్నాలుగు వేల రూపాయలు జమ చేస్తామన్నారు. ఇలా మొత్తం ఏపీ రైతుల ఖాతాల్లో ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు వివరించడం జరిగింది. చెప్పిన విధంగానే మనకు annadhatha sukhibava పథకానికి సంబంధించి మొదటి విడత ఐదు వేల రూపాయలు, పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం సంబంధించి రెండు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు జమ చేశారు. అలాగే రెండో విడతలో కూడా ఏడు వేల రూపాయలు జమ చేయడం జరిగింది. ఇప్పుడు మూడో విడతలో annadhatha sukhibava పథకానికి గాను నాలుగు వేల రూపాయలు, పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు, మొత్తం ఆరు వేల రూపాయలు జమ చేయబోతున్నట్లుగా తెలుస్తోంది. అలాగే annadhatha sukhibava చెల్లింపు నిర్మాణం మరియు విడతల గురించి ఒకసారి వివరాలు చూద్దాము. annadhatha sukhibava పథకం ద్వారా రైతులకు మూడు విడతలుగా సాయం అందిస్తారు. అదనపు వివరాల ప్రకారం ఈ యొక్క పథకం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనతో లింక్ అయి ఉంటుంది. ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవై రెండవ విడత ఫిబ్రవరిలో విడుదలవుతుంది. మరియు అదే సమయంలో annadhatha sukhibava పథకానికి సంబంధించిన మూడో విడత కూడా జమ అవుతుందని ఏపీ అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఎందుకు అంటే గనక మనకు మొదటి విడత పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి annadhatha sukhibava పథకం విడుదల చేసేటప్పుడు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కూడా కలిపి ఇవ్వడం జరిగింది. అలాగే రెండు విడతలు అలాగే జరిగింది కాబట్టి ఇప్పుడు మూడో విడత కూడా పీఎం కిసాన్ ఇరవై రెండో విడతతో పాటు మూడో విడత జమ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లుగా తెలుస్తుంది. అది కూడా ఫిబ్రవరి నెలలో జమ చేసేందుకు అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
మొదటి విడత ఖరీఫ్ సీజన్లో ఏడు వేల రూపాయలు, రెండో విడత రబీ సీజన్లో ఏడు వేల రూపాయలు, ఇప్పుడు ఫిబ్రవరి నెలలో వచ్చే మూడో విడత ఆరు వేల రూపాయలు జమ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు మరియు దేవాదాయ శాఖ మంత్రి ఆన ఆనం రామనారాయణ గారు ఈ యొక్క అప్డేట్ను ధృవీకరించడం జరిగింది. ఇది రైతులకు సాగు సీజన్లలో ఖర్చు సమస్యలు లేకుండా చేస్తుందని వాళ్ళు వివరించడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే మూడవ విడత లబ్ధిదారులు మరియు వారి యొక్క అర్హతలు ఏంటో చూద్దాము. మూడవ విడత ఆరు వేల రూపాయలు పొందడానికి రైతులు అర్హత కలిగి ఉండాలి. పిఎం కిసాన్ యోజన యాక్టివ్ రిజిస్ట్రేషన్ అయి ఉండాలి. బ్యాంక్ ఖాతా ఆధార్తో లింక్ అయి ఉండాలి. అంటే ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకుని ఉండాలి. ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలి. అలాగే ముందు ముందు వచ్చినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు పొందిన వారు మాత్రమే అర్హులు. అదనపు సమాచారం ప్రకారం ఈ ఈ యొక్క పథకాన్ని భూమి ఉన్న రైతులకు మాత్రమే వర్తిస్తుంది. భూమి రికార్డుల్లో పట్టా పాస్బుక్లో స్పష్టంగా ఉండాలి. అలాగే చూసుకున్నట్లయితే అనర్హులు పెద్ద రైతులు లేదా ప్రభుత్వ ఉద్యోగులు జాబితా నుండి తొలగించబడతారు. ఈ యొక్క పథకాలు చిన్న సన్నకారు రైతులకు మాత్రమే వర్తిస్తుంది. అలాగే మీ యొక్క పేరు అనేది భూమి రిజిస్టర్ రిజిస్ట్రేషన్స్ అయి ఉండాలి. మీ పేరు మీద భూమి అనేది రిజిస్టర్ అయి ఉండాలి. అలాగే ల్యాండ్ ల్యాండ్ సీడింగ్ అనేది కూడా ఉండాలి. అలాగే మీ ఖాతాలో డబ్బు జమ అయిందా లేదా అనేది మీరు ఎలా చెక్ చేయాలి అంటే కనుక పేమెంట్ స్టేటస్ చేయడం అనేది చాలా సులభం అండి. మీ యొక్క మొబైల్ ద్వారానే చేసుకోవచ్చు. ఆన్లైన్ ఆన్లైన్ పోర్టల్లో రియల్ టైం అప్డేట్ ఉంటుంది మరియు ఎస్ఎంఎస్ ద్వారా సమాచారం అయితే వస్తుంది. పిఎం కిసాన్ పోర్టల్లో లాగిన్ అవ్వండి. బ్యాంక్ స్టేటస్ లేదా పాస్బుక్ చూడండి. మీ యొక్క ఆధార్ నంబర్ ఎంటర్ చేసుకోండి. గ్రామ సచివాలయం లేదా ఆర్బీకే సెంటర్లలో వివరించితే గనక మీకు పూర్తి వివరాలు ఇస్తారు. అలాగే annadhatha sukhibava రైతులకు డైరెక్ట్గా నగదు సాయం అందించడం ద్వారా సాగు ఖర్చులు తగ్గిస్తుంది. పంటల సాగును సులభతరం చేయడానికి మరియు కుటుంబ ఆదాయాన్ని స్థిరపరచడానికి కూడా ఉపయోగపడుతుంది. సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం నుంచి annadhatha sukhibava మూడవ విడత డబ్బులను ఫిబ్రవరి నెలలో విడుదల చేయబోతున్నారు. సో మీకు గనక ఏదైనా డౌట్స్ ఉంటే గనక, మీకు గడిచిన విడతల్లో డబ్బులు రాకపోతే కనుక ఒకసారి గ్రామ మరియు వార్డు సచివాలయాన్ని సంప్రదించి ఏ కారణం చేత మీకు డబ్బులు రాలేదో తెలుసుకొని దాన్ని మీరు క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నించండి. అప్పుడే మీకు మూడో విడతకు సంబంధించినటువంటి annadhatha sukhibava నాలుగు వేల రూపాయలు, అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు, మొత్తం ఆరు వేల రూపాయలు జమ అవుతాయి.
సో ఎవరికైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయో ఆటోమేటిక్గా annadhatha sukhibava పథకానికి కూడా డబ్బులు వస్తాయి. ఎందుకంటే వాళ్ళకి ల్యాండ్ ప్రాబ్లం ఏమీ ఉండదు కాబట్టి అన్నీ క్లియర్గా ఉన్నట్టే అర్థము. ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో కౌలు కౌలు రైతులకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం అయితే వర్తించదండి. కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసేటటువంటి annadhatha sukhibava పథకం మాత్రమే వర్తిస్తుంది. వారికి కూడా రైతు గుర్తింపు కార్డు అనేది కలిగి ఉండాలి. అలాగే వాళ్ళకి మొదటి విడత, రెండో విడతకి సంబంధించిన డబ్బులు అయితే జమ చేయలేదు. ఒకేసారి ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని చెప్పారు. సో ఈ మూడో విడతలో అయినా కౌలు రైతులకు డబ్బులు జమ చేస్తారా లేదా అనేది మనం చూడాల్సి ఉంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.